హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కొత్త రెసిపీతో అయితే మీ ముందు వచ్చేసాను. ఇది వచ్చేసి ఎండు రొయ్యల కర్రీ అండి. వంకాయతో అయితే చేస్తున్నాను. వంకాయ ఎండి రొయ్యలు అయితే వేసి చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండి రొయ్యలని శుభ్రం చేసుకొని టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇలా ఆయిల్లో అయితే ఇలా ఫ్రై చేసుకోండి. ఒక త్రీ టూ మినిట్స్ అయితే ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే బాగుంటుంది కర్రీకి. అలా పచ్చిగా వేస్తే అస్సలు బాగుండదండి, టేస్ట్ కూడా రాదు. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తేనే కర్రీ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ మారేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. అదే కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అందులో రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇలా ఫ్రై అయితే చేసుకోండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఒక కప్పు చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇవి టమాటా ముక్కలు ఎక్కువగా ఉంటే గ్రేవీ అయితే ఎక్కువగా వస్తుంది. ఇలా నేను ఒక కప్ అయితే టమాటాలు తీసుకున్నాను. ఇలా మూత పెట్టేసి మంచిగా అయితే మగ్గించుకోవాలి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. చూడండి, ఇలా అయితే ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకోవాలి. ఇలా అయితే మొత్తం అయితే కలిపేసుకొని మంచిగా అయితే మగ్గించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు టూ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా అయితే ఆయిల్ పైకి వచ్చాక ఇందులో కట్ చేసుకున్న చిన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో అయితే వేసుకోవాలి. నేను బ్లాక్ కలర్ వంకాయలు తీసుకున్నాను, మీరు వైట్ కూడా తీసుకోవచ్చు, పొడుగు వంకాయలు కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇలా టూ మినిట్స్ ఇలా ఆయిల్లో అయితే మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గించుకోవాలి. ఒక్కసారి ఇలా అయితే కలుపుకోండి, అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రొయ్యలని ఇందులో అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి.
ఇలా ఫుల్గా కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకోండి లో ఫ్లేమ్లో. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా మంచిగా మగ్గించుకోవాలి. ఇందులో కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి కారం వేసుకోండి. ఇందులో ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి ఇలా మొత్తం ఇలా వంకాయలు రొయ్యలకి మొత్తం ముక్కకంతా పట్టేటట్టు ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా ఒక్క టూ త్రీ మినిట్స్ ఇలా అయితే మగ్గించుకొని అందులో తగినన్ని వాటర్ అయితే పోసుకోండి. మనకి గ్రేవీ ఎంత కావాలో ఆ దాన్ని బట్టి వాటర్ అయితే పోసుకోవాలి. నేను టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకొని చూడండి ఇలా ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఆయిల్ అయితే పైకి తేలింది. టూ మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేస్తాము అనే టైంలో ఇలా గరం మసాలా వేసుకొని ఒక టూ సెకండ్స్ ఇలా ఉడికించుకోవాలి. చూసారా, టూ సెకండ్స్ అయిపోయాక ఎంతో టేస్టీ అయిన వంకాయ ఎండి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా ఉందో కర్రీ. ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. చివరిగా ఇందులో కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వంకాయ ఎండు రొయ్యల కర్రీ అయితే రెడీ అండి. ఇది రైస్లో కానీ చపాతీలో పూరీలో అయితే చాలా అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.